Lakshmi sir, sir.
విషయాలు చెప్తాను, తర్వాత మిగతా మంది కార్యక్రమాన్ని కంటిన్యూ చేసుకుందాం. సార్, ఇక్కడ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మన ప్రకాశం జిల్లా ఒంగోలులో, అది మీ ఆధ్వర్యంలో బీసీలందరికీ ఆరామ క్షేత్రాలు ఏర్పాటు చేసుకోవడం మాకు నిజంగా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. 2014-19లో మీరు తలపెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని నేటికి ఇంతవరకు అభివృద్ధి చేసుకోగలిగాం. ఇంకా అన్ని కులాలు కూడా కట్టుకున్నారు, ఇంకా 3-4 కులాలే పెండింగ్ ఉన్నాయి, వాళ్ళు కూడా కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, నిర్మాణ దశలో ఉన్నాయి, సగం కట్టుకున్నారు. ఇప్పుడు ఇక్కడ ఏ కార్యక్రమం తలపెట్టాలన్నా కూడా మౌలిక
ఇన్కమ్ తోటి దీని మెయింటెనెన్స్కి సరిపోయేటట్టుగా, దీనికి వాచ్మెన్ కానీ వీళ్ళు ఎవరైనా ఉండేటప్పుడు వాళ్ళకి ఖర్చులకు ఉండేటట్టుగా, కరెంటు బిల్లు కట్టేటట్టుగా ఇవన్నీ కూడా చేసేదానికి పనికి వస్తాయి. దాన్ని అలా చేద్దామని చెప్పేసి కూడా ఆ రోజు నేను చెప్పాను. కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవి ఉన్నాయి. కార్పొరేషన్ నుంచి మన కమిషనర్ ఉన్నాడు, మనం ఏం చేయాలనేది కూడా మనం దాని ద్వారా ఇప్పుడు వాటర్ ప్రాబ్లం అన్నారు, దాని వాటర్ కూడా పైప్ లైన్ వేయటం అవన్నీ కూడా ప్రభుత్వం చేసే పనులు అవన్నీ కూడా చేస్తాం.
విషయం. ఇలాంటి సత్రంలో మరి ఏదైనా కార్యక్రమం చేయాలంటే మన ప్రతి ఒక్కరూ కూడా అందరు స్వాములు అయ్యి ఇటువంటి పెద్దలకు ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకోండి.
మేడం గారు.
3 మందికి మా యొక్క నమస్సుమాంజలి తెలియజేస్తూ వేముల వెంకటాచలం గారు, రాజులపాటి కళ్యాణి మేడం గారు, అదేవిధంగా
కమిటీ నుంచో మేడం రండి. శివప్రసాద్ గారు, శివప్రసాద్ గారు.
మరి ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి రూపాయలు ఈ భవనానికి ఇస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం. రోజున మీరు కూడా ఆ పదవిలోకి వస్తే ఆ కష్టం ఏంటో ఆ సతీష్ని అడగండి, లేకపోతే దిగి నాకు చెబుతాడు ఎన్ని బాధలు పడాలో. లేదంటే కళ్యాణి గారు అడగండి, జడ్పీటీసీగా ఆవిడ పోటీ చేసింది గెలిచింది కాబట్టి అడగండి, చెబుతారు, ఏముండదు. కాబట్టి ఈ రోజున ప్రకాశం జిల్లా సంఘం వాళ్ళు ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు నేను మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, ఖచ్చితంగా మన వృత్తిపరంగా కానివ్వండి, మన కులపరంగా కానివ్వండి, ప్రభుత్వంలో ఏది ఉన్నా కూడా నా వంతు కృషి నేను తప్పకుండా చేస్తాను. ఎందుకంటే ఇప్పటికే మన వాళ్ళకి 50 సంవత్సరాలకి గీత వృత్తిదారులకి పెన్షన్ మనం ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎవరైనా చనిపోతే ఇంతవరకు చంద్రన్న బీమా ఉండేది. ఈరోజు నేను చైర్మన్ అయినాక దాదాపు ఒక 20 మంది నా దగ్గరకు వచ్చారు ఇట్లా చనిపోయారండి. సో నేను కూడా కమిషనర్ దృష్టిలో పెట్టాను. చంద్రన్న బీమా కూడా సుభాష్ గారు మన గౌడ బిడ్డే, గోదావరి జిల్లాలో ఉంటాడు, ఆయన కూడా చెప్పాం, ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టాం. దాన్ని కూడా నిదానంగా ఒక 5-6 నెలల్లో మరి, ఎందుకంటే అసంఘటిత కార్మికులు ఉంటారు, మనం ఒక్కడమే కాదు వేలాది మంది చనిపోతూ ఉంటారు ప్రతిరోజు. అదృష్టం ఏంటంటే జనం ఎప్పుడు కూడా కరువు ఉండరు. అలాంటిది నేను టెన్షన్ పడ్డాను, సరే వచ్చారు అది వేరే విషయం. అలా కాకుండా మనం ఏ కార్యక్రమం పెట్టినా సతీష్ గారు లాంటి వాళ్ళు వచ్చేటప్పుడు ఒక్కడే రాకుండా 10 మందితో రావాలి, వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు ఎంప్లాయీస్ అందరం లేపాలా. విధంగా రాంగోపాల్ గౌడ్ గారు ఇందాక ఒక విషయం చెప్పారు, ఈ కులంలో వచ్చేపాటికి గౌడ గౌడు ఏదో 3-4 రకాలుగా వస్తుంది, మార్పించాలని చెప్పారు. ఖచ్చితంగా అది కూడా నేను కూర్చుని మా బీసీ సెక్రటరీ దగ్గర, వెల్ఫేర్ సెక్రటరీ దగ్గర ఆ విషయం కూడా నన్ను ఆహ్వానించారు. నేను కూడా గీత కార్మిక కుటుంబంలో పుట్టాను. మా తండ్రి గీత వృత్తి చేశాడు, నేను కూడా తాడి చెట్టు ఎక్కేవాడిని. అదేవిధంగా మా తల్లి కళ్ళమ్ముతా ఉండేది. ఎప్పుడైనా పొలం వెళ్తే మాకు చెప్పేది, ఇదేమో ఎంపీపీగా చేశాను, జడ్పీటీసీగా చేశాను. రాజకీయాల్లో పోటీ చేస్తామంటే నిదానంగా ఇది అవటమే. చాలామంది అనుకోవచ్చు రామచంద్ర గౌడ్ గారు చక్కగా మీటింగ్ చెబుతున్నాడు, సౌరంగా ఉండడం కూడా. ఇంటికాడ ఎన్ని బాధలు ఉంటాయి ఇందాక చెప్పాడు. అక్కడ ఏం సంపాదించే.
సభను నడిపించే రామచంద్రరావు గారికి, అలాగే మన పెద్దలకు, ఇక్కడికి వచ్చినటువంటి మన గౌడ పెద్దలందరికీ ముందుగా నా యొక్క నమస్కారాలు. నా పేరు కంచర్ల శరభయ్య గౌడ్, గిద్దలూరు. దాదాపు నేను 2002 నుంచి ఈ సంఘాల్లోకి అడుగు పెట్టాను. మొట్టమొదట మేము ఈ యొక్క వంగల వెనకబడి ఉంది. ఒక ఎమ్మెల్యే దగ్గరికి పోతే ఒక ఎమ్మెల్యే గారు అన్నారు, మీ పర్సంటేజ్ మేమంతా కలిసి పోరాడగలం అనే నమ్మకం ఉంది కాబట్టి మేము అడుగుతున్నాం.
మొదలుపెట్టాం.
వాళ్ళ కులం చాలామంది ఎరుకలు, యానాదులు, అనేక మంది కులాల వాళ్ళు నేను ఫలానా అని చాలా సగౌరవంగా చెప్పుకుంటున్నాను. మన కర్మ ఏంటంటే నేను గౌడ అని చెప్తే ఊరుకోట్లా. అలాంటిది వాళ్ళ నా సోదరులు లేచి రామచంద్రరావు గారు అమెరికాలో ఉండా, ఆఫ్రికాలో ఉండా, ఇండియాలో ఉన్నా, ఎక్కడున్నా సరే గౌడ గౌడే. ఆ తర్వాత ఏదైనా సరే ఈ రాజకీయం అనేది సహజం. అది అంటే అన్ని కులాలు, బీసీలు. నేను పలగాని ప్రభాకరరావు గారి టైంలో కూడా 30 years above నుంచి ఈ సంఘంలో తిరుగుతున్నానంటే నేను గౌడ అని చెప్పుకోవటానికి ఎప్పుడు వెనకాడను. ఆ తర్వాతే బీసీలైనా ఇంకొకళ్ళైనా మన జాతి అని చెప్పుకోవటానికి మీరు చచ్చిపోయే వరకే, మేము చచ్చిపోయే వరకే కూడా ఈ జాతిని బతికించాలని చెప్పి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు KBG Keerthi Goud, Andhra Pradesh teachers federation రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్న ప్రకాశం జిల్లా తరఫున. ప్రధానంగా ఈరోజు మన పెద్దలు రామచంద్ర గారు కానీ, బలగాని కానీ, తర్వాత వారు సహకరించినటువంటి జిల్లా గౌడ సంఘ నాయకులందరికీ కూడా ముఖ్యంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కారణం ఏమిటంటే, కొన్ని సంవత్సరాలుగా నేను వచ్చిపోతూ ఉన్నా, చూస్తూ ఉన్నా, ఇక్కడ మన ప్లేస్ ఉంది అని వింటున్నా. ఈరోజు మన ప్లేస్లో ఒక బిల్డింగ్ని కళ్ళారా చూస్తున్నా. దాంట్లో చిన్న పాత్ర పోషించేందుకు నాకు కూడా సంతోషంగా ఉంది. అట్లాగే గౌడ సంఘం ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యునిగా కూడా నేను పనిచేస్తున్నా. అందులో భాగంగా మేము ఎన్నికైనటువంటి ఒక సంవత్సరంలోనే మా అధ్యక్షులు ఇందాక చెప్పినారు. అందులో భాగంగా మన గౌడ విద్యార్థులు ఎవరైతే పిల్లలు చదువుకొని మంచి మార్కులు సాధించారో వాళ్ళందరికీ ప్రోత్సాహాలుగా లాస్ట్ ఇయర్ ఒక కార్యక్రమం చేశాం. ఆ కార్యక్రమంలో మరి పెద్దల్ని ఇన్వాల్వ్ చేసుకునేటువంటి సమయం ఒకసారి లభించలేదు. దానికి కాంపెన్సేట్గా ఫిబ్రవరి ఈ చిన్న మిస్గైడెన్స్ అంతే. ఇది మేము గౌడ సంఘం లేకుండా ఎలా పోతాం? ఒక్కసారి ఆలోచించండి మీ అందరూ కూడా. ఇందాక అనగా చెప్పారు, ఇంత కార్యక్రమం జరుగుతుంటే మా పెళ్ళిళ్ళు మా పెళ్ళిళ్ళు అంటూ చాలా మంది వెళ్ళిపోయారని చెప్పి ఎంత ఆవేదన చెందారో తెలుసు కదా. అదే ఆవేదన మాకు కూడా ఉంది. గౌడ సంఘంలో ఎంప్లాయీస్ కూడా బాధ్యులే స్వస్తామని తెలియజేసుకుంటూ మరి వేదిక మీద ఉన్నటువంటి విజయలక్ష్మి సిస్టర్ ముందుకు వెళ్తారన్న కోరిక మాలో స్వార్థం ఏది ఉండదు.